Malupu tv సమర్పణ. కడప జిల్లా వేంపల్లిలో జరిగిన దాడి వివరాలు ఇలా ఉన్నాయి. వైకాపా నేత, మాజీ శాసనమండలి డిప్యూటీ చైర్మన్ సతీష్ రెడ్డి అనుచరుడు వేంపల్లి అజయ్ కుమార్ రెడ్డిపై నిన్న శుక్రవారం జరిగిన హత్యాయత్నం కేసును ఛేదించిన పోలీసులు. దాడిలో పాల్గొన్న పది మందిలో నలుగురు ముద్దాయిలను అరెస్టు చేసినట్లు వెల్లడించిన వేంపల్లి సీఐ చాంద్ బాషా. టీడీపీ వేంపల్లి మండల పరిశీలకుడు రఘునాథరెడ్డిని, రవితేజ రెడ్డిని గతంలో తిట్టినందుకు, సోషల్ మాధ్యమాలలో వారిపై పోస్టులు పెట్టినందుకు దాడి చేసినట్లు ముద్దాయిలు ఒప్పుకున్నట్లు వెల్లడించిన సీఐ. పులివెందుల శిల్పారామం వద్ద నలుగురి ముద్దాయిలను అరెస్టు చేసిన పోలీసులు. హత్యాయత్నం చేసిన వారిలో సింహాద్రిపురంకు చెందిన గండూరు హిదాయతుల్లా, మల్లెల మహేశ్వర్, కొండాపురం మండలం డొంకుపల్లి గ్రామంకు చెందిన శివకుమార్ రెడ్డి, వేముల మండలం నల్లచెరువు పల్లెకు చెందిన రామిరెడ్డి ధనేశ్వర్ రెడ్డి. హత్యాయత్నం కేసులో ఉన్న మిగిలిన ఆరు మంది కోసం గాలిస్తున్నట్లు పేర్కొన్న సీఐ చాంద్ బాషా. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.